ఇది వచ్చేసి మన సంగారెడ్డి దగ్గర బీర్ ఫ్యాక్టరీకి అంటే మల్లెపల్లి అంట, కింగ్ఫిషర్ బీర్ ఫ్యాక్టరీకి ఇప్పుడు లోడు. వచ్చేసి రాయచూర్లో డాక్టర్ బంక్. అద్దాలు కూడా కానీ క్లీన్ చేసుకున్నాం మంచిగా. ఇంకా బయలుదేరిపోదాం మనం అయితే, నేను స్టార్ట్ అవుదాం. ఇది వచ్చేసి మన సంగారెడ్డి దగ్గర బీర్ ఫ్యాక్టరీకి అంటే మల్లెపల్లి అంట, కింగ్ఫిషర్ బీర్ ఫ్యాక్టరీకి ఇప్పుడు లోడు. చూద్దాం ఎట్లుంటుందో, ఎప్పుడు పోలే మనం బీర్ ఫ్యాక్టరీలో పోటీ అయితే మరి ఎట్లా ఎట్లుంటుందో ఏం కథ. వీలైతే మన ప్రాసెస్ మనకి వీలవుతుందో చూపించడానికి చూద్దాం. ప్రాసెస్ వీలైతే ప్రాసెస్ కూడా చూపిద్దాం, కుదరకపోతే ఇంక అంతే కథ. రోడ్ల బండ్లు మాత్రం ఏమో స్పీడ్ వస్తుంది, వస్తుంది ఒకటి కారు. ఫోన్లో పాసింగ్ ముప్పై ఐదే ఉంది ఇప్పుడు. బండి అయితే అల్కా లేస్తుంది మంచిగా. వచ్చేసి రాయచూర్లో doctor bunk, doctor bunk petrol bunk పేరే డాక్టర్ బంక్. వచ్చి పంప్ అనమాట. దీనిలో డీజిల్ ఎప్పుడు ఫుల్ ట్యాంక్ చేసుకోవాలి. దీనిలో నిన్న టిప్పర్ ఆగింది, ఆ టిప్పర్ టిప్పర్ ఏదైతుందో అది రావాలి. మన లెఫ్ట్ సైడ్ ట్యాంక్ కాబట్టి ఆపేస్తాడు. టిప్పర్ ఫుల్ అయినాక ఇక్కడ అయితే ఫుల్ చేసుకోవాలి. ఈయనే రగ్గులు ఇస్తారు మనకి, ఫుల్ ట్యాంక్ చేస్తారు మంచిగా రగ్గులు టవల్లు అవి ఇవి ఇస్తారు. చూద్దాం. మనకి ఈ నుంచి ఇంకా ఒక జడ్చర్ల వచ్చేసి వన్ థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. జడ్చర్ల జడ్చర్ల నుంచి మనం ఎక్కడ వెళ్ళాలి? షాద్ నగర్. షాద్ నగర్ నుంచి షాద్ నగర్, సర్దార్ నగర్, షాబాదు, చేవెళ్ళే చేవెళ్ళే శంకరపల్లి నుంచి వాడి కందికాడ వెళ్తాం. ఆ నుంచి సంగారెడ్డి, సంగారెడ్డి నుంచి మల్లేపల్లి వెళ్ళాలి. మన సంగారెడ్డిలో మన ఫ్లైఓవర్ ఏదైతే ఉందో ఆ ఫ్లైఓవర్ కాడ నుంచి సర్వీస్ రోడ్లోకి అయితే తీసుకొని లెఫ్ట్ సైడ్ కమాన్ వస్తుంది ఒకటి, మల్లేపల్లి అంటే ఎవరిని అడిగినా చెప్తారు. ఆ కమాన్లోకి వెళ్ళిన తర్వాత కింగ్ఫిషర్ బీర్ ఫ్యాక్టరీ అంట, అక్కడికైతే వెళ్ళాలి మనం. చూద్దాం ఎట్లా అవుతుంది జర్నీ. ఇప్పుడే బార్డర్ అయితే దాటినాం. మక్తల్ ట్వంటీ వన్, మహబూబ్ నగర్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది. దగ్గర కావాలి షాప్ దగ్గర.
ఇక్కడ చూడండి బోర్డులు ఎంత దగ్గర కట్టింటారు, టైట్గా దగ్గర కట్టింటారు. టైట్గా ఉంటాయి బోర్డులు దగ్గరికి. చిన్నగా ఉన్నప్పుడు ఒకసారి ఏమైంది, మా లారీ ట్వెల్వ్ టైరు ఒక ఫోర్టీన్ ఇయర్ ఫోర్టీన్ ఇయర్స్ ఉంటే నాకు అప్పుడు, థర్టీన్ ఫోర్టీన్ ఆ మధ్యలో. అంటే మన ఫీల్డ్ స్టార్ట్ అయింది ఆ ఏజ్లో అనమాట. సో అట్లా అయితే కర్నూలు దగ్గర ఎర్రవారి ఎర్రవల్లి చౌరస్తా ఉంది కదా, ఆడ ఇట్లే బోర్డులు దగ్గర పెట్టిరు. నాకు తెలియంది ఏంటంటే అప్పుడు ఈ బండి నూటలు కొడితే స్టీరింగ్లు మళ్ళీ పవర్ స్టీరింగ్లు బండ్లకి ముందర లోడ్ బండి మళ్ళదు. ఇప్పుడు నూటలు కొట్టి నువ్వు స్టీరింగ్ తిప్పినావు అనుకో గిర్రుమని తిరగదనమాట. అట్లా నేనేం చేసినా బోర్డులు దగ్గర పోయినాక నేను బ్రేక్ కొట్టి ఫస్ట్ బండి నూటలు చేసి బ్రేక్ కొట్టేసిన. బ్రేక్ బ్రేక్ కొట్టి స్టీరింగ్ తిప్పినా తిరగాలే, డైరెక్ట్ ఆ బోర్డు గుద్దనీకే డైరెక్ట్ అంచుకోయింది. గట్టిగా తిప్పే వరకల్లా స్టీరింగ్ తిరిగింది. ఆ ఎల్ల జల్లు మనది ఒక్కసారిగా పానం, ఎందుకంటే తగిలిందిరా నాయన బోర్డు అనుకున్నా. ఏంటంటే బోర్డు తగిలితే ఎవరన్నా ఏమన్నా అంటారేమో ఏమన్నా అవుతుందేమో అనే భయం. దాంట్లో తగిలితే ఏం కాదు, కాకపోతే అది జస్ట్ బండి స్లో కావాలనేసి పెడతారు. ఇక ఎనీ ఎమర్జెన్సీ బ్రేక్ ఏమన్నా రాక ఏమన్నా పోయి గుద్దినా దానికి ఏం కాదు, ఆ బోర్డుకి ఏం కాదు, మన బండికి ఏం కాదు, ఏం కేసులు కావు, ఏం కావు దాని వల్ల. కాకపోతే ఏదో మన ప్రికాషన్స్ కోసం అనేసి అట్లా పెడతారు. ఇంకా అప్పుడు డాడీని అడిగిన, డాడీ ఒకవేళ దాన్ని తగిలితే ఏమవుతుంది అంటే ఏం కాదు, దాన్ని తగిలిన ఏం కాదు, కానీ అట్లా నోటలు కొట్టొద్దు, బండి దగ్గర పోయినాక గేర్ డౌన్ చేయాలి, డౌన్ గేర్లో పెట్టి బండి తిప్పాలి ఎప్పుడైనా సరే ఘాట్ సెక్షన్లో కానీ ఎప్పుడు కానీ అని ఇంక అప్పుడు చెప్పిండు. ఆ ఒక్క మాట గుర్తుపెట్టుకున్నా. ఇంక అప్పటి నుంచి మనం ఇట్లా బ్రేక్ కట్టలు ఏమైనా వచ్చినా అనుకో బండి స్లో చేసుకొని పోయి బ్రేక్ కట్ట ఎక్కే ముందర డౌన్ గేర్ పెట్టేసేయాలి, అయిపోయి మంచిగా స్టీరింగ్ తిరుగుతుంది. ఇట్లా బోర్డులు వచ్చిన కాడ కూడా డౌన్ గేర్ పెట్టే తిప్పాలి. ఇప్పుడు టాప్ గేర్లో పెట్టి తిప్పితే ఏమవుతుంది అంటే బండి అనేది మళ్ళదు, న్యూట్రల్లో పెట్టి తిప్పినా మళ్ళీ స్టీరింగ్ అనేది మనకి ఈజీగా సింపుల్గా మనకు కట్టు కాదనమాట. అదే నువ్వు ఇప్పుడు బండి ఒక సిక్స్త్ గేర్లో పోయే స్పీడ్ ఉందాడా, సిక్స్త్ గేర్ వేసేసి లేదంటే ఫిఫ్త్ గేర్ కొట్టినావు అనుకో, ఫిఫ్త్ గేర్ కొట్టి తిప్పినావు అనుకో గిర్రుని తిరుగుతుంది నీకు ఆటోమేటిక్. బ్రేక్ దొక్కినా సరే యాక్సిలేటర్ అవుతుంది ఆటోమేటిక్ బండి. బండి స్లో చేయాలి, డౌన్ గేర్ పెట్టి తిప్పినావు అంటే అయిపోయా, గిర్రుమని తిరుగుతుంది. అట్లా కొన్ని కొన్ని టెక్నిక్స్ అయితే ఉంటాయి. ఒక వీడియోలో అయితే మీకు ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాయి టెక్నిక్స్ యానిమేషన్తో సహా. కాకపోతే కొంచెం ఎడిటింగ్కి దానికి టైం పడుతుంది. సో ప్లాన్ అయితే వేద్దాం నెక్స్ట్ ఏమన్నా వీడియో, నెక్స్ట్ టూ వీడియోస్లో ఏమన్నా చెప్పగలుగుతా చెప్తే ఏడేడు ఎట్లాంటి టెక్నిక్స్ పాటించాలి డ్రైవింగ్ చేసేటప్పుడు అనేసి. కాకపోతే ఎక్కువ రీచ్ ఉండదు అలాంటి వీడియోస్కి. చూద్దాం ఒకసారి అయితే పెట్టి చూద్దాం, దానికి కూడా ఏమైనా రీచ్ ఎక్కువ రాగలుగుతుందేమో. ఇప్పుడు వచ్చేసి మనం మహబూబ్ నగర్ దగ్గర మహబూబ్ నగర్లో అవుతున్నాం. కొన్ని కొన్ని విలేజెస్ బాగుంటాయి ఇక్కడ చూస్తాం. ఫుల్ రోడ్లు నైట్ టైం ఫుల్ ఫుల్ రోడ్లు ఉంటాయి బరాబర్. డైలీ నో ఎంట్రీ ఉంటుంది లారీలకి దీంట్లో ఈ షిప్లకి.
జడ్చర్లకు వచ్చేసాం. మనం హైవే దగ్గరికి వెళ్ళాక మళ్ళీ టీ అయితే తాగుదాం. బస్ స్టాండ్ కాడ వద్దు, ఇంకా ఇంకా ఆపి దండగా వేస్ట్. బస్ స్టాండ్ దగ్గర హైవే కాడ పోదాం. వచ్చేసి ఫ్లైఓవర్ మన మీ నుంచి రైట్కి వెళ్తే నల్గొండ రోడ్డు, అదే మన విజయవాడ, మన మిర్యాలగూడ రోడ్డు, హైదరాబాద్ రోడ్. అలాగే ఇట్లా చిన్న పట్టిద్దాం మళ్ళా. మన డెస్టినేషన్ వచ్చేసి వన్ ట్వంటీ కిలోమీటర్స్ అవుతుంది. షాద్ నగర్ నుంచి మనం లెఫ్ట్ వెళ్ళాలి. షాద్ నగర్, చేవెళ్ళ, శంకర్పల్లి, షాబాద్ అట్లా అట్లయితే వెళ్ళాలి. ఇంకా వన్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంది. టైం వచ్చేసి త్రీ సెవెంటీన్ అయితే అవుతుంది. చూద్దాం మరి మనం వాడికి వెళ్ళేలోపు టైం మార్నింగ్ అవుతుంది నాకు తెలిసి. ఇంకా three hours one twenty kilometres అంటే మినిమం సిక్స్టీ పట్టుకున్నా గంటకు ఒక ఫార్టీ కిలోమీటర్స్ అనుకున్న కూడా పడుతుంది. ఎట్లయినా కొంచెం ఒక్కొక్కతోన మంచిగా ఉంటుంది, ఒక్కొక్కతోన మంచిగా ఉంటుంది కాబట్టి త్రీ అవర్స్ అయితే మినిమం పక్కా పడుతుంది. ఇక్కడ చూడండి, నైటు చిడిదీంట్లో తీసుకున్నా టైం పాస్ కాక అవి ఇవి ఏంటంటే అవి తీసుకుంటూనే ఉంటాం మనం. చిడిదింట్లే చిడిదింట్లు మనకి చిడిదింట్లు లేని బండి పోదాయే. పైసలు పైసలు గిదాంట్లో జమ చేస్తాను నేను, మొత్తం చిల్లర చూపిస్తుంది. మొత్తం చిల్లర కాయిన్లు కాయిన్లు ఇవి ఎప్పుడో ఒకసారి అవసరం పడతాయి అన్నమాట నాకే. బయలుదేరదాం గాయస్. ఇంకా కొంచెం వీడియోస్కి అయితే ఇబ్బంది అవుతుంది. రేపటి ఎల్లుండి మనోడు ఒకడైతే వస్తాడు, వస్తే కొంచెం వీడియోస్ అయితే మంచిగా వస్తాయి. ఒక్కరిని ఉంటే ఇంకా పెద్దగా ఇంట్రెస్టింగ్ అనిపించదు. ఏం చూపిస్తాం, ఏమాత్రం రోడ్డు చూపిస్తాం తప్ప ఏం కాదు. సో ఒక మనోడు అయితే తమ్ముడు అయితే వస్తున్నాడు. ఇంకా సాయి అంటే ఇంకా సాయి ఎప్పుడు వస్తాడో తెలియదు. మనోడు ఒక తమ్ముడు అయితే వస్తున్నాడు. మా తమ్ముడు వచ్చినాక జర వీడియోస్ అయితే జర మంచిగా వీలైనంత వరకు మంచిగా వస్తాయి. డైలీ టూ డేస్కి ఒకసారి అయితే డే బై డే అయితే పక్క ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తా. బాలనగర్ వచ్చేసినాం. బాలనగర్లో అయితే ఇక్కడ రోడ్డు కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. మధ్యలో ఇక్కడ ఫ్లైఓవర్ పడుతుంది అనమాట. సో సర్వీస్ రోడ్ ఉంటుంది ఆ ఊర్లోకి వెళ్ళి, ఆ సర్వీస్ రోడ్లోకి వెళ్ళి దారి పెట్టారు ప్రస్తుతానికి.
ఇదంతా సర్వీస్ రోడ్, ఫ్లైఓవర్ డైరెక్ట్ పైన నుంచి ఫ్లైఓవర్. ఇక్కడ యాక్సిడెంట్ చాలా అవుతున్నాయి కానీ నిన్న మొన్న రీసెంట్గా చాలా అయినాయి కాబట్టి, ఒకటి మొన్న మొన్న డీసీఎం ఒకటి అయింది, ఆటో ఒకటి అయింది, ఇట్లా చాలా అయినాయి. సో అందుకనేసి వాళ్ళు ఫ్లైఓవర్ అయితే వేస్తారు, పైనకి హైవే అయితే వేస్తారు. మట్టి గిట్టి పోసి కానీ టైం పడుతుంది, చాలా టైం పడుతుంది ఫ్లైఓవర్ అయ్యేవరకు అలా. ప్రస్తుతానికి సర్వీస్ రోడ్లోకి వెళ్ళి వేసారు దారి. వచ్చేసినాం మనం ఆల్మోస్ట్ సంగారెడ్డికి అయితే వచ్చేసినాం. ఇట్లా మనం ఎప్పుడైనా సరే పైకి వెళ్తాం మనం ఇంకా బీదలు పెట్టేటప్పుడు. ముంబై రోడ్ ఇది, ముంబై హైవే దగ్గర కంది దగ్గర ఎక్కితే ఆ నుంచి లెఫ్ట్ మళ్ళాలి. ఇది వచ్చేసి పైకి పూణే ముంబై రోడ్. ఈ నుంచే సర్వీస్ రోడ్లో దిగాలి. సర్వీస్ రోడ్లో దిగి ముందర కమాండ్ల నుంచి అయితే లెఫ్ట్కి వెళ్ళాలి. మ్యాప్ పెట్టినా మనకు కూడా తెలియదు. కింగ్ఫిషర్ బ్రీవరీస్ అనేది ఉంది, బీర్ కంపెనీ ఫ్యాక్టరీ కదా, బీర్ ఫ్యాక్టరీ కదా. కింగ్ఫిషర్ అని డైరెక్ట్ అది వచ్చి ఇది మ్యాప్ పెట్టుకొని వెళ్ళిపోతున్నాం. వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కనుక్కుందాం. ఇలా అంటే మనం ఏమైనా ప్రాసెస్ మనకి దానిలో పోయిన తర్వాత అర్థమైతే ఎక్స్ప్లెనేషన్ అనిపిస్తా, చూద్దాం మీరే చూడండి. Kingfisher breweries వచ్చేసినాం మనం. ఇక్కడ లెఫ్ట్ మళ్ళీ ఓకే నంబర్ రాపిరు మన బండి వాళ్ళ చూద్దాం. వచ్చేసి మల్లెపల్లి ఊరు. రెండు ఉన్నాయండి ఇక్కడ. ఒకటి వెనకెళ్ళి దాటేసాను నేను ఇందాక అన్నీ అనుకుని ఆడ పోయి సైడ్ పెట్టుకొని మళ్ళీ మంచిగా బిల్లులు వేయడానికి పోయినా, వేయడానికి పోతే ఇది కాదమ్మా కొంచెం ముందరికి వెళ్ళాలి, ఊరు దాటినాక వస్తుంది, ఒక ఊరు దాటినాక టూ కిలోమీటర్స్ అన్నాడు. ఆ ప్లేస్ నుంచి ఇందాక ఆగిన బ్రాంచ్ కాడ నుంచి బ్రాంచ్ ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది. మళ్ళీ మ్యాప్లో చూస్తే ఇంకోటి ముందర చూపిస్తుంది. మళ్ళీ మ్యాప్ పెట్టుకొని అయితే మళ్ళీ వెళ్తున్నాం. మల్లెపల్లి దాటిన తర్వాత ఇది వచ్చేసి వెనకిల్లు వచ్చేసి కుత్బుల్లాపూర్, ఇది వస్తుంది, కుత్బుల్లాపూరే వస్తుందంట. ఇది వచ్చేసి ముందర వచ్చేసి మల్లెపల్లి అంట. సేమ్ యునైటెడ్ బ్రీవరీస్ అని ఉంది కింగ్ఫిషర్ రెండు. అదే ఇట్లా నైట్ నైట్ వస్తే బాగుంది, కానీ అదే పొద్దుగాల కూడా అయితే ఈ ట్రాఫిక్లకి ఈ కథలకి మనం ఇది దొరకలేము, వెతకలేము, కాలేము. ఒకటి వచ్చేసి అలా నేషనల్ హాలిడే, సో అందరూ అవ్వదంట. బండి మీకు వస్తే లాగుతున్నట్టు అనిపిస్తుంది, లిఫ్ట్ దిగినందుకు ఎందుకో. వచ్చేసాం మనం అయితే బీర్ ఫ్యాక్టరీ దగ్గరికి. ఇక్కడ వీడియోలు వాళ్ళు బాయ్ బాయ్ టాటా. వచ్చేసినాం బీర్ ఫ్యాక్టరీకి అయితే. ఇది వచ్చేసి బీర్ ఫ్యాక్టరీ. ఈరోజు అయితే అన్లోడ్ కాదంట, సో బండి అయితే పార్క్ చేసేసినాం.
వచ్చి సమ్మ వండుడే, ఇంకా అన్లోడ్ కాదంట, ఇంక ఎప్పుడు లేస్తే అప్పటి వరకు గుర్తు చూద్దాం. ఇంకోటి ఏంటంటే మనము ఇట్లా పాత ఇనుప సామాన్ షాపులలో బీర్ సీసాలు అమ్ముతాం కదా, అవి ఎక్కడికి పోతాయో ఎక్కడికి పోతాయో అని ఒక స్మాల్ డౌట్ ఉంది నాకు ఇన్ని డేస్ నుంచి. ఇందాక వచ్చేటప్పుడు చూసిన, దాని పేరు ఏదో ఉండే సంథింగ్, ఏది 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 ఇండియను వస్తలే, గుర్తొస్తలే, గుర్తొస్తే మళ్ళీ చెప్తా ఆగండి నెక్స్ట్ మీకు. అట్లా పెట్టి ఆ సీసాలు మొత్తం ఇప్పుడు కింగ్ఫిషర్, ఈ ఫ్యాక్టరీ మొత్తం కింగ్ఫిషర్కి సంబంధించింది కదా. సో మనము ఏవైతే కింగ్ఫిషర్ బిల్ సేల్ అయ్యి మళ్ళీ మనం పాత ఇనుప సామాన్లు అమ్ముకుంటామా, అవన్నీ మొత్తం ఆ ఇనుప సామాన్లు ఏం చేస్తారో ఏదాన్ని దాన్ని సపరేట్ చేసి బండ్లలో వేసి పంపిస్తారు. సో ఇక్కడ వచ్చేసి ఒకటి రెండు మూడు చూసిన అవి స్టోరేజ్లో మొత్తం సీసాలు మొత్తం తెచ్చి అక్కడ సంచులు ఉన్నాయి కదా, సంచులలోకి వెళ్ళి మొత్తం తీసి దేని దాన్ని సపరేట్ చేసి పెట్టిరు. మిక్స్ అయినాయో సపరేట్ చేసి పెట్టిరు, డ్యామేజ్ అయినా ఉంటాయి కదా మొత్తం సూర సూర చేసి పెట్టిరు. మళ్ళీ తయారయ్యేటట్టున్నాయి సీసాలు మొత్తం ట్రేలు పెట్టిరు. ట్రేలు ట్రేలులో అంటే తయారైన సీసాలు మొత్తం ట్రేలు ఉంటాయి కదా, ఖాళీ ట్రేలు. ఆ ట్రేలల్లో దీనిలోకి ఫ్యాక్టరీలోకి వచ్చేటట్టున్నాయి. మన కళ్ళు డిపోలు ఎట్లుంటాయి అట్లా ట్రేలు. మీకు ఇప్పుడు వెళ్ళేటప్పుడు చూపిస్తాగండి, మనం ఆడదాకానే వెళ్తాం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ క్యాల్స్బర్గ్ అని ఒకటి కోకా కోలాది ఉందా పాతది ఒకటి, దాని మీద యాడ్స్ అవి ఉన్నాయి కదా, అదొకటి తయారయ్యేది లిమిటెడ్ ఈడొకటి ఉంది. అండ్ ఆల్సో జీరా బిందు ఉంటుంది చూడండి, అదే జీరా మసాలాను మనం బిందు అనేసి, అది కూడా ఇన్నే ఉంది తయారయ్యేది. రెండు అయితే చూసుకుంటూ వచ్చిన వచ్చేటప్పుడు. ఇప్పుడు వీలైతే గేట్ బయట నుంచి వెళ్తాం నాకు తెలిసి టిఫిన్ చేయడానికి. చూపిస్తా చూడండి మీకు ఒకసారి, మస్తు కొత్తగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఎప్పుడు రాలేదు ఇట్లా బీర్ ఫ్యాక్టరీలో పోటీ దీనిలో పోటీ. మా డాడీ మస్తు వచ్చింది కానీ కాకపోతే వాళ్ళకి తెలియదు కదా ఇంకా ఎక్స్ప్లోరేషన్ ఈ వీడియోస్ వీడియోస్ అనేసి. ఇంత జోలే వాడి పనులు తోమడం మర్చిపోతున్నాం, మళ్ళీ పేస్ట్ ఆరిపోతుంది. చూడండి ఇవన్నీ బీర్ సీసాలు అవి. ఇది వచ్చేసి జీరా బిందు అవుట్లెట్. ఇందాకే టిఫిన్ చేయడానికి వెళ్ళినా, టిఫిన్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆనియన్స్, పొటాటో, ఉల్లిగడ్డలు, ఆలుగడ్డలు, నాలుగు గుడ్లు అయితే తెచ్చుకున్నాం. ప్రస్తుతానికి అయితే టిఫిన్ చేసి వచ్చిన. నైట్ మొత్తం బండి తోలినా కదా, సో నిద్ర పోదాం అనేసి. ఇంకా స్మాల్ ఎనర్జీ డ్రింక్, నాకు బాదం చాలా ఇష్టం. అంటే రోడ్డు మీద ఫల్డా అని ఒకటి అమ్ముతారు కదా, దాంట్లో థర్టీ రూపీస్ తీసుకొని షేక్ ఇస్తారు, బాదం షేక్. రెగ్యులర్ డైలీ ఒకటి తాగుతా. ఈరోజు ఎట్లాగో నైట్ మొత్తం తోలేం, కొంచెం ఎనర్జీ. ఈ థమ్స్అప్ కూల్ డ్రింక్లు తాగడం కానీ ఇది బెస్ట్, చాలా బెస్ట్ అని నాకు తెలిసి. సో ఇదైతే ఎక్కువ ప్రిఫర్ చేస్తా. ఒకటైతే తెచ్చుకున్నా, తాగి గట్టిగా నిద్రపోయి మధ్యాహ్నం లేచి వంట ప్రోగ్రామ్ అయితే పెట్టుకుందాం ఇంకా. Okay guys, bye. ఇది వచ్చేసి వెనకిల్ పక్క గేట్, లాస్ట్ ఎండింగ్ గేట్ ఫ్యాక్టరీది. లోపల కాంట అయితే మన బండి పనిచేస్తలేదు, పెద్ద బండి కాబట్టి. సో మళ్ళీ వెనకిల్ పక్క గేట్లకు, పెద్ద గేట్లకు అయితే పంపించారు. ఇక్కడ పెద్ద కాంట ట్రైలర్ అది. సో మీకు ఏ దారి అయితే చూపిస్తుంది చూడండి, ఇక్కడ వచ్చేది కూడా ఎప్పుడైనా యూజ్ అవుతుంది. సో నేను మార్నింగ్ చెప్పినా కదా, సీసాలు మొత్తం మన ఇనుప సామాన్లు వేసేటన్ని ఇట్లా ట్రైలర్లకు ట్రైలర్లో నింపి నీట్గా వాష్ చేస్తానని ట్రైలర్లో నింపి కంపెనీలకు అయితే పంపిస్తున్నారు. దానిలో మళ్ళీ మనకు బీర్ తయారై మళ్ళీ రీసైకిల్ అయిపోతుంది. యాక్చువల్గా బాటిల్ రీసైకిల్ అంటారు, గ్లాస్ కూడా రీసైకిలబులే నిజం చెప్పాలంటే.
డ్యామేజ్ అంటే దాన్ని పగలగొట్టి పగిలి కొట్టి సూరు సూరు చేసి మళ్ళీ దాన్ని కరిగించి మళ్ళీ గ్లాస్ అయితే తయారవుతుంది, మళ్ళీ బీర్ సీసా అయితే మళ్ళీ తయారవుతుంది అనమాట. మట్టి బాటలో పంపించారు. ఆ నుంచి కొంచెం ముందరికి రాగానే ఒక పెట్రోల్ బంక్ లెఫ్ట్ సైడ్, తర్వాత ఒకటి దాబా ఉంది, అంటే హోటల్ ఉంది. హోటల్ దాటిన తర్వాత రైట్ సైడ్ బాట, ఇదే మట్టి బాట. కొంచెం దూరం రావాలి మట్టి బాటలు అయితే. ఎండపూట ఈ మట్టి బాటలు ఏంటో కథలేందో అనిపిస్తుంది. మళ్ళీ షూ ఇచ్చారు కంపెనీలకు, షూతోనే పోవాలంట. ఇంకా షూ.